మనం టీవీ ఈ ఛానల్లో వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది చెంచు గిరిజన వనమూలికా వైద్యం. ఈ వీడియోలో కిడ్నీలకు సంబంధించి చాలామందిలో కిడ్నీలో స్టోన్స్ పెరగడం అయితేనేమి, అదేవిధంగా కిడ్నీ ఫంక్షన్ అంటే కిడ్నీ పని చేయడం తగ్గిపోతుంది, కిడ్నీ సైజు తగ్గడం కానీ, అదేవిధంగా కిడ్నీలు పనిచేయడం ఆగిపోతాయి. ఈ విధంగా కిడ్నీలు సరిగా పనిచేయకపోయినా, కిడ్నీ సైజు తగ్గినా, కిడ్నీలో స్టోన్స్ ఏర్పడినా, కొంతమందికి మూత్రంలో మంట, అదేవిధంగా మూత్రం పోసేటప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్ లాగా రావడం ఇట్లా వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి కిడ్నీలకు సంబంధించిన ఈ యొక్క మూత్రానికి సంబంధించిన మూత్ర సంచిలో కానీ బ్లాడర్లలో కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని రకాల కిడ్నీ సమస్యల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఒక చక్కని వైద్యం ఉంది. మన అందుబాటులో ఉండేటటువంటి మూలికలలో ఈ మూలిక మనకు దొరికేటటువంటి మొక్క, ఆ మొక్క నేను చూపిస్తున్నాను. అయితే ఈ వీడియోలో మనము ఆ యొక్క మొక్క ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి ప్రతిదీ చూపిస్తాను. మీరు చూడండి, ఈ యొక్క మొక్కనే దీని వచ్చేసి చిన్న కొండపిండి అంటారండి. చిన్న కొండపిండి. ఈ యొక్క చిన్న కొండపిండి యొక్క మొక్క మనము తీసుకొని దీని యొక్క ఆకులు, దీని ఆకులు మాత్రమే, ఇట్లా ఆకులు, ఇట్లా ఆకులు, తర్వాత దీని కాండం, దీనిపైన బెరడు ఉంటుంది కదా, ఈ కాండము, ఇవి తీసుకోవాలి. అదేవిధంగా దీని వేరు, వేరు మొత్తం వేరు పైన బెరడు తీసుకోవాలి. ఈ విధంగా మనకు మొత్తం దీని యొక్క ఆకులు, దీని కాండము, దీని వేరు అంతా మనకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క మొక్కని మనము తెచ్చుకొని, ఇది ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే పొలాల గట్లంపటి ఉంటాయి, ఎక్కడైనా ఖాళీ ప్లేస్లలో కొండ ప్రాంతాల్లో కూడా బాగా పెరిగే మొక్కలు ఇవి. ఈ యొక్క మొక్క మనకు దీంట్లో పెద్ద కొండపిండి ఉంటుంది, చిన్న కొండపిండి ఉంటుంది. ఇది చిన్న కొండపిండి అంటారు. ఇది మనకు ఆకులు బాగా దొరికే టైం ఎప్పుడంటే వర్షాలు బాగా పడేటప్పుడు అయితే ఆకులు బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మీకు ఇవి పూలు వచ్చినాయి, ఇట్లా తెల్లగా ఇట్లా పూలు వచ్చే టైంలో ఆకు ఎక్కువ ఉండదు. ఆకు వచ్చే టైంలో మొత్తం ఆకే ఉంటుంది, కొమ్మల నిండా ఆకు ఉంటుంది. అప్పుడు తీసుకుంటే పౌడర్ బాగా వస్తుంది మనకు. కాబట్టి ఈ యొక్క ఆకులు ఉన్న టైంలో మనం వర్షాలు పడే టైంలో నీట్గా వేర్లతో పాటు తెచ్చుకొని బాగా వేర్లని కట్ చేయాలి. వేర్లను విడిగా పొడి చేసుకోవాలి. ఆకులను వాటి యొక్క కొమ్మల్ని కూడా విడిగా పొడి చేసుకోవాలి.
ఈ యొక్క మొత్తం పొడిని మనము ఆకుల పొడి ఒక 2 భాగాలు అయితే, ఒకవేళ వేర్లు బాగా దండి దొరికినాయి, పెద్ద పెద్దగా బాగా వేర్ల బెరడు బాగా వస్తుందంటే కూడా వేర్లు కూడా రెండు ఈక్వల్గా కలుపుకోవచ్చు. లేదు వేర్లు ఎక్కువగా దొరకటం లేదు, పొడి ఎక్కువ రాదంటే వేర్లు బెరడు చూర్ణము ఒక 50 గ్రాములు అయితే, ఈ ఆకుల చూర్ణము, ఆకులు దాని యొక్క కాండము, దాని యొక్క పుల్లలు ఉంటాయి కదా, కొమ్మలు అవి, దాని యొక్క చూర్ణము ఒక 100 గ్రాములు తీసుకోవాలి. డబల్ ఉండాలి మినిమం. ఈ రెండు మనం తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే రెండింటిని మిక్సింగ్ చేయాలి, కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని డైలీ రెగ్యులర్గా ఉదయం సాయంకాలం, కొంతమందికి కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోయి కిడ్నీ క్రియాటిన్ లెవెల్ పెరిగిపోయి డయాలసిస్ చేయించుకుంటుంటారు. అట్లా డయాలసిస్ చేయించుకునే పని అవసరం లేకుండా మనకు శాశ్వతంగా కిడ్నీలను మళ్ళీ బాగు చేసి వాటిని ఆరోగ్యంగా కాపాడుతూ, కిడ్నీలకు ఏమన్నా డ్యామేజ్ అయినా, కిడ్నీలో ఏమైనా ఇన్ఫెక్షన్ అయినా, కిడ్నీ పనిచేయడం తగ్గిపోయి, అదేవిధంగా కిడ్నీలో స్టోన్స్ ఎంత సైజు పెరుగుతున్నా కానీ మనకు ఇది అంత చక్కగా ఉపయోగపడుతుంది. కానీ దీన్ని రెగ్యులర్గా వాడాలి. రెగ్యులర్గా వాడితేనే రిజల్ట్ చూపిస్తుంది. ఫస్ట్ రిపోర్ట్ తీసుకోండి. ఇప్పుడు కిడ్నీ క్రియాటిన్ పెరిగింది, ఆ రిపోర్టు పెట్టుకోండి. ఒక 2 నెలలు మందు వాడండి, మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోండి, మళ్ళీ ఎంతవరకు తగ్గిందో. అట్లా తగ్గడం మొదలవుతుంది, రిజల్ట్ బాగా వస్తుందంటే కంటిన్యూషన్ చేయాలి ఆపకుండా. ఇది వాడేటప్పుడు కొంచెం పథ్యము, నాన్ వెజ్ తగ్గించుకోవాలి, గడ్డ వస్తువులు చామగడ్డ, బంగాళదుంప, కొన్ని నీరు పట్టేటివి కానీ కొన్ని గడ్డ వస్తువులన్నీ తగ్గించుకొని రెగ్యులర్గా మందు వాడడం మటుకు ఆపకుండా కంటిన్యూ చేయాలి. మినిమం ఒక 2-3 నెలలైనా వాడితేనే రిజల్ట్ మనకు బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా వాడండి. ఈ యొక్క ఔషధం ఎట్లా కలుపుకోవాలి దాని ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, మీరు చూసినట్టయితే ఈ యొక్క ఆకుల చూర్ణము నేను హాఫ్ స్పూన్ లాగా ఒక 2 సార్లు వేసుకుంటున్నా, ఎందుకంటే ఆకుల చూర్ణం ఎక్కువ ఉండాలి. అదేవిధంగా వేర్లపైన బెరడు చూర్ణము ఒక భాగం వేసుకుంటున్నా. ఈ రెండు కలిపేసుకోవాలి బాగా. దీన్ని తాగడానికి మనము నార్మల్ వాటరు, అంటే ఇంట్లో మనం నీళ్ళు తాగే నీళ్ళు, అంటే వేడి కాదు మరీ చల్లవి కాదు, నార్మల్ వాటర్లోనే కలుపుకొని రోజు పొద్దున్నే పరగడుపున బ్రష్ చేసిన వెంటనే తాగేసేయాలి. ఈ తాగిన ఒక గంట వరకు ఏం తినకూడదు, టీలు కానీ కాఫీ కానీ టిఫిన్ కానీ ఏం చేయకుండా ఒక గంట సేపు వరకు బాగా మనము ఈ మందు లోపల పట్టుకోవాలి బాడీలో. ఇది పోయి కిడ్నీల మీద బాగా పనిచేస్తుంది. దీన్ని పొద్దున సాయంత్రం 2 పూట్ల వాడుకుంటే రిజల్ట్ బాగా చూపిస్తుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా ఒక మందు తయారవుతుంది మెడిసిన్. ఇది మనం రెగ్యులర్గా తీసుకోవాల్సిన మెడిసిన్. దీన్ని 2 పూటల మనం కంటిన్యూషన్గా వాడినట్టయితే మటుకు ఖచ్చితంగా కిడ్నీల మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉన్నా, కిడ్నీల మీద ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కానీ అన్ని రకాల కిడ్నీ సమస్యలకు అద్భుతంగా పనిచేసేటటువంటి వైద్యము. నేను చెప్పినటువంటి ఈ యొక్క వైద్యం మీకు నచ్చినట్టయితే మీరు ఏదైనా కానీ మీకు ఏమైనా అర్థం కాకపోయినా, ఒకవేళ మీకు ఈ యొక్క ఔషధం గురించి తెలుసుకోవాలన్నా నాకు ఫోన్ చేస్తే కూడా మీకు తెలియజేస్తాను. లేదు మీరు వచ్చి కలుస్తానన్నా కూడా కలవచ్చు. ఈ యొక్క మూలికలు కూడా మన దగ్గర దొరుకుతాయి. మేము నీట్గా ఆకులన్నీ తెచ్చి ఏ టైంలో ఏవి దొరుకుతాయి మేము కలెక్షన్ చేసి పెట్టుకుంటాం. మా దగ్గర వేర్ల పొడి కూడా అన్నీ ఉంటాయి. కాబట్టి మేమంతా మీకు తయారు చేసి కలిపి ఇస్తాను. కాబట్టి నా యొక్క కాంటాక్ట్ నెంబర్ ఫోన్ చేసి కలవచ్చు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులందరూ నమస్కారం.